Jagtial జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో భూభారతి పైన అవగాహన సదస్సు నిర్వహించారు శుక్రవారం. ఈ సదస్సుకు Jagtial జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం హాజరై భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
29313999. పోర్టల్ లాగిన్ ఇదివరలా 15-20 సెకండ్లు కాదు, కేవలం 2-3 సెకండ్లే.
తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వారి రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున వచ్చిన రైతులందరూ కూడా ధన్యవాదాలు
ధరణిలో గట్రా ఉన్నాయి. ఇది కాకుండా మనకి చాలా మటుకు ల్యాండ్స్ నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ అవుతూ ఉంటాయి. కొంతమంది ఆ పర్మిషన్ తీసుకుని కన్వర్ట్ చేస్తారు, కొంతమంది పర్మిషన్ లేకుండా కన్వర్ట్ చేస్తారు. ఇది కాకుండా మనకి గ్రామ కంఠం ల్యాండ్స్ ఉన్నాయి, ఆబాది ల్యాండ్స్ ఉన్నాయి, కోట్కరంబోక్ ల్యాండ్స్ ఉన్నాయి, పరంబోక్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ ల్యాండ్స్ కూడా ప్రాపర్గా మన దగ్గర డేటా లేదు. అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన డేటాయే ఉంది, అది కూడా కొద్ది కొద్దిగా డేటానే ఉంది. కొద్దిగా 1 బిలో కొన్ని లక్షల డేటా అటు ఇటు కాకుండా ఉంది, కొన్ని డిజిటల్ సైన్ కాకుండా ఉన్నాయి, కొన్ని ల్యాండ్ ఏకంగా సర్వే కాకుండానే ఉన్నాయి. అలా కాకుండా ఈ భూభారతి చట్టంలో మనం ప్రతి మనిషికి ఏదైతే ఆధార్ కార్డు ఇస్తా ఉన్నామో ప్రతి పర్సన్కి ఆధార్ కార్డు అనేది ఐడెంటిటీ అయింది. అలాగే ప్రతి భూమి పార్సల్ కూడా ఒక భూధార్ కార్డు అనేది ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి మీ దగ్గర 3-4 ల్యాండ్ పార్సల్ ఉంటే వాటి ఒక్కొక్కటి ఒక్కొక్క భూధార్ కార్డు వస్తుంది. సో ఆ కార్డు ఉంటే మీకు ఆ భూధార్ లాగా ప్రాపర్గా రికార్డ్స్లో నిక్షిప్తమై ఉంటుంది. ధరణి చట్టంలో ఇలాగైతే ఎటువంటి వ్యవస్థ కూడా మనకి లేదు. సో ఇప్పుడు మనం కూడా వేరే ఏమైనా చట్టాలు ఉంటే ఆ చట్టాల్లో ఏమైనా వెతికి వాళ్ళకి ఎంక్వైరీ చేసి ఏదో చేసి అడ్జస్ట్ చేస్తూ ఉన్నాం. కాకపోతే కూలంకుషంగా అన్ని రెవెన్యూ కోడ్ కింద తీర్చిదిద్దబడిన ధరణి చట్టంలో తప్పు డాక్యుమెంట్ చేసుకొని government lands, Waqf lands, endowment lands, లేకపోతే సీలింగ్ ల్యాండ్స్ ఎన్క్రోచ్ చేస్తే ఏం చేయాలి అనేది చట్టంలో మనకి ఎక్కడా చెప్పలేదు. సో అలాంటి తప్పులు ఇంకా కూడా ఉన్నాయి కాబట్టి మన పల్లెటూరులో కానీ లేకపోతే ల్యాండ్ రేట్లు పెరిగాయి కాబట్టి కబ్జాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ల్యాండ్ గ్రాబింగ్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయని దీంతో మనకి కొత్తగా ఈ భూభారతి చట్టంలో క్లియర్గా చట్టంలోనే పొందుపరచడం జరిగింది. ఎటువంటి government lands, Waqf lands, endowment lands, ceiling lands, irrigation lands, లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ అయిన ల్యాండ్స్, ఎటువంటి ల్యాండ్స్ అన్నా కూడా తమ హక్కు కాని ల్యాండ్ని పక్క వాళ్ళు ఎవరైనా కబ్జా చేసుంటే గవర్నమెంట్ సువోమోటోగా ఎంక్వైరీ ఇనిషియేట్ చేసి ఆ ల్యాండ్ని మనం రికవర్ చేసుకోగలుగుతాం. లేకపోతే ఎవరైనా కూడా ఆ గ్రామంలో కానీ బయట గ్రామస్తులు కానీ ఎవరైనా దాన్ని ప్రాపర్గా చేసి ఇక్కడ తప్పు జరిగింది, ఈ గవర్నమెంట్ ల్యాండ్ ప్రజల ల్యాండ్ మనం కొంతమంది ఎంక్రోచ్ చేశారు, లేకపోతే ఇది ఈ చెరువు కింద ఉన్న ల్యాండ్ చెరువును కబ్జా చేసి మూసేసి శిఖం ల్యాండ్లో చేస్తా ఉన్నారని మనం కంప్లైంట్స్ ఇచ్చినా కూడా ఆటోమేటిక్గా మనం దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని రికవర్ చేసుకునే ప్రొవిజన్ కూడా మనకి ఉన్నది. దీనివల్ల ఏంటంటే మనం ఇప్పుడు కూడా కొంత ల్యాండ్ గ్రాబింగ్లో గట్రా చేస్తూ ఉన్నాం. బట్ చట్టం క్లియర్గా చెప్పడం వల్ల మన పొజిషన్ తర్వాత కోర్టుకు వెళ్ళినా లేకపోతే ఆన్ పేపర్ అనేది మన పొజిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ చాలా స్ట్రాంగ్ డెసిషన్స్ కూడా దీనివల్ల మనం తీసుకోబోతా ఉన్నాం.
తెలుసు.
గత ప్రభుత్వం 2020లో తీసుకొచ్చినటువంటి ధరణి చట్టం వల్ల ఎంతోమంది రైతుల పాలిట అది ఒక శాపంగా మారింది. ఒకసారి మన భూమి రికార్డులకు సంబంధించి ఏదైనా సమస్య తలెత్తితే చెప్పులు అరిగేలా తిరిగిన ఎంఆర్ఓ ఏం చేయలేని పరిస్థితి, ఆర్డీఓ గారు ఏం చేయలేని పరిస్థితి, చివరికి కలెక్టర్ గారు కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అది కేవలం ఒక కోర్టుకు పోతే ఆ కోర్టు ఎప్పుడు తెలుస్తుందో, అది ఎప్పుడు న్యాయం జరుగుతుందో తెలియక ఈ రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు మనోవేదనకు గురైనరు. ఇక్కడ ఆ మనోవేదనకు గురైన రైతులు ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ధరణి చేసినటువంటి ఆ చట్టంలోని లోపాల వల్ల మనం ఎంతో మంది ఇబ్బందులకు గురైన రైతులు ఇక్కడ ఈ హాల్లో కూడా ఉన్న చాలా మంది ఉన్నారు. నిజంగా కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుండే. చాలా మంది రైతులు మనోవేదనకు గురై గుండెపోటుతో చనిపోయినారు. చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా దాపురించింది. అధికారులను కూడా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఒక సాక్షాత్తు ఒక తహసీల్దార్ గారిని ఆమె చాంబర్లోనే చంపేసినటువంటి ఉదాంతాలు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ధరణి వల్ల ఈ రైతులు, ప్రజలు ఎన్ని ఇబ్బందులకు గురై రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి మేధావులతో చర్చించి మెరుగైన చట్టం తీసుకురావాలని చెప్పి అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకున్నారు. ఆనాడు తీసుకొచ్చినటువంటి చట్టం అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అన్నీ నాకే తెలుసు, నాకు తప్ప ఒక అహంకారంతో ప్రభుత్వం జారీ చేయబోతుంది. ఇంకా కూడా దీని మీద ఏమైనా సలహాలు, సందేహాలు, ఇంకా భవిష్యత్తులో ఇంకా చట్టాన్ని కూడా మార్చుకునే, అంటే రైతులకు ఉపయోగపడే విధంగా ఇంకా ఏ రకంగా మార్చుకోవడం కూడా వెసులుబాటు కల్పించేలా ఈ చట్టం ఉంది. ముఖ్యంగా మన Jagityal జిల్లాలో చూసినట్టుంటే మన కలెక్టర్ సత్యప్రసాద్ గారు రైతుల విషయంలో చాలా రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రతి దగ్గర కూడా ఏ సమస్య తలెత్తినా నిజంగా నిమిషాల మీద పరిష్కరించే కలెక్టర్ గారు మనకు దొరకడం మన Jagityal జిల్లా ప్రజల అదృష్టం. వారికి ఏ రైతులకు సంబంధించి ఏ చిన్న సమస్య ఉందని చెప్పాలంటే వెంటనే స్పందించి ఆ సమస్య కోసం పరిష్కారం కోసం చూస్తుండడం. నేను చాలా సందర్భాలు చూసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడంలో కానీ ఎలాంటి కటింగ్ లేకుండా ఇలా వాటిని రైస్ మిల్లకు పంపించడంలో కలెక్టర్ గారి పాత్ర ఉంది. అదేవిధంగా ధరణి సమస్యలు పరిష్కరించడంలో కూడా చాలా వేగవంతంగా మన కలెక్టర్ గారు పనిచేస్తున్నారు.